ఐపీఎల్ అనేది సూపర్ డూపర్ క్యాష్ రిచ్ ఒక టోర్నమెంట్. అయితే ఐపీఎల్ కోసం దేశ విదేశాల నుంచి క్రికెటర్లు రావడమే కాదు, మంచిగా ఆ గేమ్‌ని ఆడి వాళ్ళ వాళ్ళ జట్లలోనూ, వాళ్ళ క్రికెట్ కెరియర్‌లోనూ ఒక మైలురాయిని అందుకుంటూ ఉంటారు. అయితే సిరాజ్ మొన్నటి వరకు బెంగళూరు జట్టులో ఉండి ఇక ఇప్పుడు గుజరాత్ జట్టులోకి మారాడు. అయితే మారినప్పటి నుంచి, తను రంగంలోకి దిగినప్పటి నుంచి కూడా ఎక్కడా కూడా తగ్గకుండా అసలు మ్యాచ్‌కి కనీసం 3, 4 వికెట్లు తీస్తూ మ్యాన్ ఆఫ్ the match అవార్డును అందుకుంటూనే ఉన్నాడు. అయితే మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే వీళ్ళందరూ జట్ల పరంగానే పోటీ పడతారు కానీ జట్టు లేదు, మ్యాచ్ లేదు, పక్కన వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారంటే మాత్రం వీళ్ళల్లో ఉన్న చిన్నపిల్ల తత్వాలు ఎవరికీ ఉండవు. అంతెందుకు సిరాజ్ ఇంకా గుజరాత్ జట్టు ఆటగాళ్లతో పాటుగా హైదరాబాద్ జట్టు ఆటగాళ్ళు కూడా ఉప్పల్లో ప్రాక్టీస్ సెషన్స్ నెలకొన్న సమయంలో సిరాజ్ హైదరాబాద్ ఆటగాళ్ళ దగ్గరికి వెళ్ళి చాలాసేపు ఫన్నీగా అక్కడ వాళ్ళతో కవ్వింపు చర్యలు చేస్తే, మరొక వైపు ఎస్ఆర్హెచ్కి సంబంధించిన ఇషాన్ కిషన్, అలాగే గుజరాత్ జట్టు కెప్టెన్ శుభ్మన్ గిల్ వీళ్ళిద్దరూ కూడా ఎంతో హ్యాపీగా వాళ్ళ ఎంజాయ్మెంట్ని పూర్తి చేశారు. ప్రాక్టీస్ కూడా అందరూ కలిసి చేశారు. ఎందుకనంటే ఎంత వేరే వేరే ఐపీఎల్ జట్లైనప్పటికీ కూడా మనందరం కూడా అంటే వీళ్ళందరూ కూడా భారత జట్టుకు సంబంధించిన ఆటగాళ్ళు. అయితే ఇక సిరాజ్ అయితే హైదరాబాద్ జట్టు ఆటగాళ్ళతో ఎంతో హ్యాపీగా ఫన్గా ప్రాక్టీస్ సెషన్స్ని ముగించాడు. అయితే గతంలో మీకు గుర్తున్నట్టయితే ఒకసారి ఆస్ట్రేలియాతో టెస్ట్ క్రికెట్ జరిగినప్పుడు సిరాజ్ అలాగే ట్రావిస్ హెడ్ మధ్య చాలా పెద్ద కవ్వింపు చర్య జరగటం, ఆ తర్వాత దాన్ని కాస్త పెద్ద రచ్చగా చేయడం జరిగింది. కానీ ప్రాక్టీస్ సెషన్స్లో సిరాజ్ మాత్రం ట్రావిస్ హెడ్ను చాలా మంచి ఫ్రెండ్ చేసుకున్నాడు. ట్రావిస్ హెడ్ కూడా ఇవన్నీ కూడా మర్చిపోయాడు అనమాట. అయితే మైదానంలో ఉన్న మ్యాచ్ పూర్తయిన తర్వాత మరొక అద్భుతమైన విషయం జరిగింది. దానికి కావ్యమారన్కి కోపం వచ్చి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. అదేంటి అంటే ట్రావిస్ హెడ్ వికెట్ని సిరాజే తీసేశాడు. కానీ అదే ఆ మ్యాచ్ అనంతరం ట్రావిస్ హెడ్ని గట్టిగా పట్టుకుని అక్కడ పండగ సెలబ్రేషన్స్ చేసుకున్నాడు. ట్రావిస్ హెడ్ కూడా సిరాజ్ పర్ఫార్మెన్స్ బాగున్నందుకు ఓడిపోయిన బాధ కన్నా నువ్వు బాగా పర్ఫామ్ చేశావు అన్న ఆనందం ట్రావిస్ హెడ్లో ఎక్కువగా కనిపించడంతో కావ్యమారన్కి చాలా కోపం వచ్చింది. ఏం చేస్తున్నారో అర్థమవుతుందా అన్నట్టుగా గట్టిగా అరిచింది. అయితే ఇదంతా కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అయింది.